కృష్ణాయ నమః. మహాభారతాన్ని రాసినటువంటి వ్యాసుడు ఎలా పుట్టాడు? ఈ విషయాన్ని రసరమ్య వ్యాఖ్యానంతో మనకు అందిస్తున్నారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, విశిష్ట రచయిత అయినటువంటి గండవరపు ప్రభాకర్ గారు. సౌతి శౌనకాది మహామునులకు చెబుతున్నాడు. వైశంపాయనుడు వేదవ్యాసుల జన్మ వృత్తాంతం చెప్పడానికి ఉద్యుక్తులైనారు. జనమేజయుడు మిగిలిన వారు శ్రద్ధగా వింటున్నారు. మత్స్యగంధి అని పిలువబడే సత్యవతి తండ్రి దాశరాజుకు యమునా నదిలో బల్లకట్టు నడపడంలో సహాయం చేస్తూ ఉండేది. ఒకరోజు పరాశర మహర్షి ఆ బల్లకట్టుపై ప్రయాణిస్తూ ఆమె పూర్వ వృత్తాంతము దివ్య దృష్టితో చూసి ఆమె కారణజన్మురాలని తెలుసుకున్నాడు. ఆమెను తాను మోహిస్తున్నట్లు గ్రహించి అది కూడా విధి విలాసమే అనుకున్నాడు. ఆమెతో మాట కలుపుతూ మాటల మధ్యలో తన మనస్సులోని కోరికను పరాశరుడు సత్యవతితో అంటే మత్స్యగంధితో చెప్పాడు. ఆమె జవాబు కోసం మహర్షి ఆతృతతో ఎదురు చూశాడు. పరాశరుడి మనస్సు తెలుసుకున్న మత్స్యగంధి ఆయన మాటను కాదంటే శపిస్తాడేమో అని భయపడింది. అందువలన మధ్య మార్గంగా ఇలా అంది. ఓ మహర్షి, నేను మత్స్యకన్యను. శరీరమంతా చేపల వాసనతో కంపు కొడుతున్నది. నేను నీ కోరిక ఏ విధంగా తీర్చగలను? తీర్చి ఏ ముఖంతో నా తండ్రిని తిరిగి ఆశ్రయించగలను? కాబట్టి నాకు దోషం అంటకుండా, కన్యత్వం చెడకుండా నీ మహిమను ప్రత్యక్షంగా నా తండ్రి గ్రహించేటట్లు నన్ను అనుగ్రహించు అని వేడుకుంది. ఆమె మాటలకు పరాశరుడు ఎంతో సంతోషించాడు. ఆమె ఉత్తమ స్త్రీ కాబట్టి అంత చక్కగా చెప్పింది. అప్పుడు పరాశరుడు మత్స్యగంధితో ఇలా అన్నాడు. చూడు బాలిక, నువ్వు నాతో కలిసినందున నీ కన్యత్వాన్ని నీవు కోల్పోవు. నీకు ఆ వరం ఇస్తున్నాను. నీ మూలాలు రాజర్షి వంశంలో ఉన్నాయి కాబట్టి నీవు మత్స్యకన్యవు కావు. నీ జన్మ వృత్తాంతము నలుగురికి తెలిసేటట్లు నీకు ఈ చేపల కంపు నుండి విముక్తి కలిగిస్తున్నాను. నీ శరీరం నుండి యోజనం పొడుగు వరకు సుగంధ పరిమళాలు వచ్చేటట్లు నిన్ను అనుగ్రహిస్తున్నాను అని చెప్పి అని చెప్పి ఆమెను యోజనగంధిగా మార్చివేశాడు. ఆహా ఆహాహా!
సత్యవతి కూడా ఈ పరిణామానికి ఎంతో సంతోషించి ఆయనను మహానుభావుడిగా గుర్తించి నిర్భయంగా నావను యమునా ద్వీపానికి చేర్చింది. ఆ సమయంలో ఆమె పరాశరునితో ఇలా అన్నది: మహర్షి, అందరూ చూస్తూ ఉండగా మన కలయిక ఎలా సాధ్యపడుతుంది అని బేలగా సందేహం వెలిబుచ్చింది. అప్పుడు పరాశరుడు అక్కడున్న వారి దృష్టికి తామిరువురు కనబడకుండా మంచుతో చీకట్లు ఆవరించేటట్లు చేసి తమ సంగమానికి అవరోధం లేకుండా చేశాడు. ఓహో ఓహోహోహో, ఏమి మహిమలు, ఏమి మహిమలు! ఆ మహర్షుల మహిమలు చూడండి. వారిరువురి కలయికకు ఫలితంగా సత్యవతికి సద్యోగర్భం కలిగి సూర్య సమానుడు, తేజో సంపన్నుడు, జ్ఞానవంతుడు అయిన వేదవ్యాసుడు జన్మించాడు. వేదవ్యాసుడు జన్మించాడు. ఆయన పుట్టినంతనే పెద్దవాడిగా పెరిగి తల్లి సత్యవతితో ఇలా అన్నాడు: అమ్మా, నేను తపస్సు చేసుకోవడానికి తపోవనానికి వెళ్ళాలి. నాతో ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉన్నప్పుడు నన్ను తలుచుకోండి, నేను వెంటనే ప్రత్యక్షమవుతాను అని చెప్పి తిరిగి చూడకుండా యమునా తీరంలో నల్లవాడిగా పుట్టి కృష్ణద్వైపాయనుడిగా పేరు తెచ్చుకున్న సద్యోగర్భ సంజాతుడు అయినటువంటి వ్యాసుడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. ఆయనతో సత్యవతికి ముందు ముందు ఏమి పని పడుతుందో, అది ఎంతవరకు వ్యాసుడు నెరవేరుస్తాడో కాలమే చెప్పాలి. అవును, కాలమే చెప్పాలి. ఎందుకంటే మహాభారతం ఇంకా మొదలవ్వలేదు, కథ మొదలవ్వలేదు. అప్పుడు పూర్తిగా అవగాహన అయ్యింది సత్యవతికి, తాను పరాశర మహర్షిని కలవడానికి ఐతిహాసిక ప్రాముఖ్యత ఉన్నదని. ఆ తరువాత కృష్ణద్వైపాయనుడు వేదాలను విభజించి వేదవ్యాసుడిగా ఖ్యాతి గడించాడు. జనమేజయ మహారాజా, ఆ విధంగా వేదవ్యాసుడు భూమి మీద అవతరించగానే బ్రహ్మమానసపుత్రులుగా మరీచి, అంగీరసుడు, అత్రి మొదలైన వారు కూడా భూమి మీద జన్మించారు. భూమి మీద జన్మించారు. మరీచికి కశ్యప ప్రజాపతి, ఆయన ద్వారా స్థావర జంగమాలు అన్నీ ఉద్భవించాయి.
బ్రహ్మదేవుని కుడి చేతి బొటన వ్రేలి నుండి దక్ష ప్రజాపతి, ఎడమ చేతి బొటన వేలి నుండి ధరణి అనే స్త్రీ జన్మించారు. వీరిరువురికి వెయ్యి మంది పుత్రులు, యాభై మంది పుత్రికలు జన్మించారు. వారిలో పదమూడు మందిని దక్షుడు కశ్యప ప్రజాపతికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ పదమూడు మందిలో వారే దితి, అదితి, దితి, అదితి అనేవారు. అదితికి ద్వాదశాదిత్యులు జన్మించారు. ఇక దితికి జన్మించిన వారంతా దైత్యులు, అంటే రాక్షసులు. ఈమెకు హిరణ్యకశిపుడు, ఆ హిరణ్యకశిపునికి ప్రహ్లాదుడు మొదలైన ఐదుగురు కుమారులు జన్మించారు. ఈ విధంగా దేవదానవ గణాలు వృద్ధి చెందసాగాయి. ఇది మహాభారతం కథ. ఆ చారిత్రాత్మక ఐతిహాసం జరగకముందు ఎలా వంశము, ఆ కురు వంశాలు పాండవ వంశాలకు మూలం ఏమిటో దీనిలో మనం ఈరోజు తెలుసుకున్నాం. ఆద్యుడు పరాశర మహర్షి అయితే ఆయన పుత్రుడు వేదవ్యాసుడు. ఆ వ్యాసుడు తర్వాత మిగతా వాళ్ళంతా బ్రహ్మ నుంచి ఉద్భవించారు. ఇలా ఏర్పాటైంది భారతం. ఈ కథ ద్వారా ఈ తరం వారు ఏం తెలుసుకున్నారు అంటే, వ్యాసుడి యొక్క అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. మరి వేదాలను విభజించాడు కాబట్టి వేదవ్యాసుడు అయ్యాడు. ఇలా విష్ణు కథలన్నింటినీ మహర్షులు తమ శిష్యులైన ఋషులకు చెప్పటం, ఆ ఋషులు తిరిగి తమ శిష్యులకు చెప్పటం, అలా శిష్య పరంపరగా ఈ విష్ణు కథలన్నీ మనదాకా ఈనాటిదాకా వచ్చాయి. అందులో ఉన్నటువంటి విషయాలు మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఇలా జరిగి ఉంటుందా, ఇలా పుట్టిస్తారా పిల్లల్ని, ఇలా పుడతారా అని. మరి ఇప్పుడు మనం సైన్స్ ద్వారా మనం ఏం చేస్తున్నాం, టెస్ట్ ట్యూబ్ బేబీలని, సరోగేటరీ బేబీస్ అని, ఇలా రకరకాలుగా ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయ్యి మనమే చేస్తున్నాము ఇన్నేళ్ల తర్వాత. మరి అప్పుడు అవన్నీ సాధ్యమా అంటే తప్పకుండా సాధ్యమే. అందుకే మన సనాతన ధర్మం, మన పురాణాలలో ఉన్నటువంటి విషయాలు ఏనాటినో ప్రపంచం అందించింది. అందుకే మన భారత రామాయణాది కావ్యాలు ప్రపంచంలోని ప్రముఖ భాషలలోకి అనువదించబడ్డాయి. వాటి విలువను మనము గ్రహిస్తూ వీటిని మనం పదిలపరుచుకుందాము. అందులో ఉన్న విజ్ఞానాన్ని, నీతిని, ధర్మాన్ని పాటిస్తూ సుఖజీవనం చేద్దాము. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణం. కృష్ణాయ నమః.